సిఐటియు ఆధ్వర్యంలో Tenali assistant commissioner of labour కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఫ్యాక్టరీస్ యాక్ట్ 1948 అలాగే షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ 1965కు సవరణ చేస్తూ పెట్టిన బిల్లును వెనక్కి తీసుకోవాలని కోరుతూ ధర్నా చేపట్టారు. ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి కేబీ ప్రసాద్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం is of doing business పేరుతో కార్మికుల హక్కుల్ని కాలరాస్తూ ఫ్యాక్టరీస్ యాక్ట్ 1948 సెక్షన్లు 51, 52, 54, 56, 66లకు సవరణ చేసి 8 గంటల పని దినాల్ని 12 గంటలకు పెంచారని తెలిపారు. రాత్రిపూట మహిళా కార్మికులు 7 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు పనిచేయడంపై నిషేధం ఉందని దాన్ని రద్దు చేశారని తెలిపారు. కార్మిక సంఘాల్ని సంప్రదించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఈ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Sheikh Hussain Vali, K Ravikumar, G Venkata Subbaiah, CH Seshagirirao, Mangalagiri Venkateswarlu, Rachuri Venkateswarlu, M Subhash, T Chandrasekhar, Kashi Viswanath, V Sudhakar, Mandela Nagaraju, M Mariyamma, Suvartha, Sugunakumari, Ratnakumari, Victor Babu, Dhanalakshmi, Darla Padma, Rachuri Gauri, Edlapalli Anju, Namburi Penchalamma, Sanamma, Venkatalakshmi, Sivamma, Vilakshmi Narayana, Prasanna, SK Karim, Murali తదితరులు పాల్గొన్నారు. తదనంతరం ఏసీఎల్ డివిఎస్ ప్రసాద్కు వినతి పత్రం అందించారు.
కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు అయితే తెచ్చింది, కానీ ఆ 4 లేబర్ కోడ్లని ఇంప్లిమెంట్ చేయడానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాల. రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ పనిని అప్పచెప్పింది. ఆంధ్రప్రదేశ్లో జూన్ 4వ తారీఖు నాడు రాష్ట్ర క్యాబినెట్ ఉండ పని గంటల్ని పెంచుతూ మహిళలను కూడా రాత్రిపూట పనిచేయించుకోవడానికి వీలుగా 2 చట్టాలను సవరణ చేసింది. ఒకటి factories act, 2 shops and establishment act. మంత్రివర్గంలో జరిగినటువంటి ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్మికులు నిరసన ప్రదర్శనలు చేశారు. అయితే ప్రభుత్వం వెనక్కి తగ్గుతుందని చెప్పేసి అనుకున్నాం. దురదృష్టవశాత్తు నిన్న శాసనసభలో ఈ బిల్లుని ప్రవేశపెట్టడం అనేటువంటి జరిగింది. గతంలో కార్మికుల పక్షాన నిలబడతానని చెప్పినటువంటి జనసేన పార్టీ నాయకుడు కూడా ఈ బిల్లుకి అనుకూలంగా మాట్లాడటం అనేటువంటిది జరిగింది, అవసరం అనేటువంటి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఈ బిల్లు వలన ఇప్పటిదాకా కార్మికులు పనిచేస్తున్న 8 గంటల స్థానంలో 13 గంటల వరకు పనిచేయించుకోవడానికి అవకాశం ఉన్నది. రెండవది, ఇప్పటిదాకా సాయంకాలం 6 గంటల తర్వాత మహిళల చేత పనిచేయించుకోకూడదు, వాళ్ళని రాత్రిపూట కూడా పనిచేయించుకోవడానికి అనుగుణంగా ఈ బిల్లులో ప్రవేశపెట్టడం అనేటువంటి జరిగింది.
కనుక ప్రభుత్వం మాత్రం వెంటనే ఈ బిల్లుని ఆపకపోతే రాబో రోజుల్లో మళ్ళీ మేము 3.5 ఏళ్ళు అధికారంలో ఉంటామని చెప్పి మీరు అనుకుంటున్నారు. 3.5 ఏళ్ళు రాబో ఇంకా తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం తమ సత్తా ఏమిటో కూడా ఈ ప్రభుత్వాన్ని చూపిస్తారని చెప్పి.